హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. బెంగళూరులో ప్రముఖ న్యూస్ ఛానల్లో పనిచేస్తున్న రమేష్ చాలా మంచివాడు. అతను ఎక్కువగా suspense triller లాంటి వీడియోలు షూట్ చేస్తూ ఉంటాడు. దానికి ఏదైనా తెలుసుకోవటం అంటే చాలా ఇష్టం, ఆసక్తిగా ఉంటుంది. ఏదైనా ప్రమాదం దగ్గరికి వెళ్ళకూడదు అంటే తాను మాత్రం వెళ్తాను, వెళ్ళి సాధిస్తాను అని మొండిపట్టుతో ఉంటాడు. అలాగే తాను తీసిన వీడియోలన్నీ దెయ్యాల కథలు, దెయ్యాలున్న ఇల్లులు, దెయ్యాల కోసం ఎక్కువగా వాటిని తీస్తూ ఉండేవాడు. అలా ఒకరోజు ఛానల్ మేనేజర్ అయిన సుందరం గారు రమేష్కి ఒక ఊరి కోసం చెప్పారు. ఆ ఊరు చంద్రపల్లి. ఆ ఊరిలో వీడియో షూట్ చేసి తీసుకుని రమ్మన్నారు. ఎందుకంటే ఆ ఊర్లోకి ఎవరు వెళ్తున్నా అందరూ మిస్ అవుతున్నారు. ఆ మిస్సింగ్కి గల కారణాలేంటో తెలియట్లేదు. అందుకే నువ్వు అది తెలుసుకొని మన ఛానల్లో టెలికాస్ట్ చేస్తే మన ఛానల్ టాప్ మోస్ట్ ఛానల్గా అవుతుంది అని చెప్తారు. రమేష్కి అలా అతను చెప్పేది వింటుంటే ఆ ఊరిపైన ఆసక్తి పెరిగిపోతుంది. ఇక వెంటనే, సార్ నేను ఈరోజే వెళ్ళి ఆ ఊరి కోసం మొత్తం వీడియో తీసి త్వరగా మీకు తీసుకువచ్చి ఇస్తాను అని చెప్తాడు. ఇక వెంటనే రమేష్ ఆ ఊరికి బయలుదేరుతాడు. ఆ ఊరికి వెళ్ళాక ఆ ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరితో మాట్లాడాలా అనుకుంటూ ఒక చెట్టు దగ్గర కూర్చొని ఉంటాడు. ఇక అక్కడికి ఒక అతను వచ్చి, ఎవరు బాబు ఇక్కడున్నారు, ఏం కావాలి మీకు అని అడిగారు. నేను మీ ఊరి కోసం వచ్చాను, మీ ఊర్లో నేను ఒక షార్ట్ ఫిలిం తీయాలి, అందుకోసం నేను ఇక్కడికి వచ్చాను అని చెప్తాడు. నాకు ఇక్కడ ఉండటానికి హోటల్ ఏదైనా దొరుకుతుందా అని అంటే అతను నవ్వి, ఇది పల్లెటూరు నాయనా, ఇక్కడి హోటల్స్ లాంటివి ఏమీ ఉండవు. ఇక్కడ దగ్గరలో మా రాజుగారి ఇల్లు ఉంది, అతని దగ్గరికి వెళ్తే అడిగితే మీకు వసతి ఏర్పాటు చేస్తారు అని ఆ ముసలివాడు చెప్తాడు. అలాగే అని రమేష్ ఆ ముసలివాడికి thank you చెప్పి రాజుగారి దగ్గరికి వెళ్తాడు. రాజుగారు రమేష్ కోసం ఒక ఇల్లుని చూపిస్తారు. ఇక రమేష్ ఆ ఇంట్లో ఉండి ఆ ఊరి కోసం, ఆ ఊర్లో జరుగుతున్న అన్యాయాల కోసం, మిస్ అవుతున్న జనాల కోసం వీడియో తీద్దామని ఆ ఊర్లో ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడతాడు. ఇక రాత్రి అయినది. ఆ ఊర్లో ఒక వింత ఏడుపు వినిపిస్తుంది. రాత్రి తొమ్మిది అయితే అందరూ తలుపులు మూసుకొని బయటికి ఎవరూ రారు. ఆ ఏడుపు విన్న రమేష్, ఏంటి స్వరం, ఎవరిది స్వరం అని బయటికి ఇలా వస్తాడు. ఆ అరుపులు ఎక్కడి నుంచి వినిపిస్తున్నాయి అని అలా ఆ అరుపులు వెనక వెళ్తూ ఉంటాడు. ఇక వెళ్తూ ఉంటూ తన కెమెరాని తీసుకొని వెళ్తాడు. ఇక వెళ్ళగా వెళ్ళగా అసలు చుట్టుపక్కల జనాలు ఉన్నారా లేదా అని ఆలోచించకుండా తిన్నగా వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్తున్నాడు అనేది కూడా రమేష్ వెనక్కి ముందుకి చూసుకోకుండా అలా అరుపులు ఎక్కడ నుండి వస్తుందా అని అలా వెళ్ళిపోతాడు. అక్కడ ఒక అందమైన భవనం కనిపిస్తుంది. ఆ భవనం కాంతులతో వెలిగిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రమేష్ ఆ ఇంట్లో నుంచి శబ్దం వస్తుందని ఆ ఇంట్లోకి వెళ్తాడు. రమేష్ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ ఇల్లు తలుపులు మూసుకుపోతాయి. ఇక తలుపులు మూసుకుపోగానే ఆ ఇల్లు మొత్తం పాడుబడ్డ బంగ్లా అయిపోతుంది. ఇక రమేష్ అలా ముందుకు వెళ్తూ ఉంటాడు. ఒక్కసారిగా రమేష్ వెనక నుంచి ఎవరో వెళ్తున్నట్టు అనిపిస్తూ వెనక్కి తిరిగి చూస్తాడు. వెనక ఎవరూ ఉండరు. మళ్ళీ ముందు నుంచి ఎవరో వెళ్తున్నట్టు చూస్తాడు. ముందు కూడా ఎవరూ ఉండరు. రమేష్ గుండెల్లో వణుకు పుడుతుంది. రమేష్ భయపడుతూ ఉన్నాడు. ఇక రమేష్ ఆ చీకట్లో తన మొబైల్ లైట్ వేసి చూస్తూ ఉన్నాడు. ఇక అలా ముందుకు నడుస్తూ వెళ్తుండగా వెనక నుంచి గజ్జల చప్పుడు వినిపిస్తుంది. ఇంకా భయంతో మొహమంతా చెమటలతో వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక చూసిన వెంటనే వెనక ఒక తెల్ల చీరతో ఒక దెయ్యం కనిపిస్తుంది. వెంటనే రమేష్ బెదిరిపోయి వెనక్కి పరిగెడతాడు. ఇక వెంటనే దెయ్యం రమేష్ దగ్గరికి వెళ్ళడానికి చూస్తూ ఉంటుంది. రమేష్ బయటికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ అప్పటికే ఆ తలుపులు మూసుకుపోయాయి. కాబట్టి తెరవడానికి వీలు లేకుండా అయిపోయింది. ఇక రమేష్ ఆ ఇంట్లో పరిగెడుతూ ఒక మూలన దాక్కొని ఉందామని చూస్తాడు. ఇక వెంటనే దెయ్యం తాను ఎక్కడ దాక్కున్నా బయటకు లాగి తనని పీక్కొని రక్తమాంసాలు తినేసింది. ఇక రమేష్ చనిపోయాడు. రమేష్ చనిపోయిన విషయం వాళ్ళ ఆఫీస్ వాళ్ళకి తెలియదు. సుందరం వస్తాడు. రమేష్ ఆ వీడియో మనం తెలియజేస్తాము అని ఆశతో ఎదురు చూస్తూ ఉన్న సుందరంకి ఫోన్ వచ్చింది, రమేష్ చనిపోయాడు అని. ఆ విషయం తెలుసుకున్న సుందరం ఇంకా చంద్రపల్లి కోసం మనమేమీ తెలుసుకోకూడదని అనుకున్నాడు. దయచేసి నా ఛానల్ని.